బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Kativaram గ్రామంలో గతంలో లింకు రోడ్ల నిర్మాణం చేయించా, ఇంకా రహదారుల నిర్మాణం చేయవలసి ఉంది. నన్ను గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తా అన్నారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి రూరల్ మండలం కఠెవరం గ్రామంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మనోహర్కు గ్రామ ప్రజలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ గతంలో మనోహర్ చేసిన అభివృద్ధిని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మార్పు కావాలని కోరుతున్నారు. అభివృద్ధి సంక్షేమం జరిగేలా చర్యలు చేపట్టే బాధ్యత నాదే అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక.
జనసేన.
ఏ విధంగా మనం గతంలో మన ఆటో నగర్ని అభివృద్ధి చేసుకున్నామో ఆ విధంగా అటువంటి పరిశ్రమలు కొత్త కొత్త పెట్టుబడులు వచ్చేటట్టు మన ప్రాంతానికి మనం మేలు చేసుకోవాలి. అంతేగాని రాజకీయాలంటే 24 గంటలు విమర్శలు చేయడం, ఒకరిపైన ఒకరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టుకుని తిట్టుకోవడం దానికోసం కాదు. మీకున్న ఆలోచనలు, మీకున్న పరిధిలో 10 మంది మీకు తెలిస్తే వాళ్ళందరితో కలిసిమెలిసి మీరు మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. అంతేగాని కేవలం విమర్శలకే మీరు సమయం అంతా వృధా చేసుకుని ఏ కార్యక్రమం చేసినా రాజకీయ కోణం నుంచే చేశారు, అంతేగాని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎక్కడ చేయలేదు. పెన్షన్ల విషయంలో కానివ్వండి, ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, కావాలని పక్షపాతం చూపించారు. ఎంతో మంది పాపం నిజంగా వాళ్ళు అర్హత ఉన్న లబ్ధిదారులు కూడా మీరు పలానా ఓటుకి పలానా పార్టీకి మీరు ఓటేశారు కాబట్టి మీకు మేము ఇవ్వమని విషయం చాలా గ్రామాల్లో మనం వింటానే ఉన్నాం. నిలబడదాం, ఒక మార్పు కోసం నిలబడదాం. ప్రజాస్వామ్యం లేకపోతే ఏమైపోతుంది మన దేశం? ఏ విధంగా మీరు చదువుకుని ఒక ఆదర్శవంతంగా బతకాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకుని కోరుకున్న వాళ్ళు ఈరోజు ఏమైపోతారు చెప్పండి. కటేవరం గ్రామంలో గతంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరూ చూశారు. చెప్పాల్సిన అవసరం ఉందనిపిస్తే తప్పకుండా మీరు చెప్పండి 10 మందికి. మేము చేసి చూపించాం, ఉపన్యాసాలు కాదు మనం చెప్పింది. ఖచ్చితంగా గ్రామంలో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, చేస్తేనే మంచి ప్రణాళికతోటి ఇంకా వేగవంతంగా మనం ముందుకెళ్తామన్న ఆలోచనతో మనం చేశాం. రాబోయే రోజుల్లో చేయాల్సింది చాలా ఉంది. మంచి వంతెన నిర్మాణం చేయాలి. ఆ 4 లైన్ల రహదారిని పెదరావూరు నుంచి రేవేంద్రపాడు వరకు తీసుకెళ్ళాలి. మంగళగిరి నుంచి వస్తున్న రహదారితో దాన్ని అనుసంధానం చేయాలి. అప్పుడే మనకి మేలు జరుగుతుంది మన ప్రాంతానికి. ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా ఒక ఎలక్షన్ కోసమో 5 సంవత్సరాల కోసం కాదు, మన భవిష్యత్తు కోసం కనీసం 50-60 సంవత్సరాలు ఉపయోగపడుతున్న ఆలోచనతో మనం చేయాలి. అదేవిధంగా ఇక్కడి నుంచి మన రైల్వే ట్రాక్ పక్క నుంచి వచ్చే రోడ్ని కూడా మరింత వెడల్పు చేసుకొని విస్తరిస్తే తప్పకుండా మీ అందరికీ కూడా రేపటి రోజున తెనాలి నగరానికి వెళ్ళడానికి, పట్టణానికి వెళ్ళడానికి మీకు ఎక్కడ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. త్రాగునీటి సమస్యలో ప్రతి గ్రామంలోనూ ఉంటాయి. కటేవరంలో కూడా సమస్య ఉంది. మీకు రక్షిత మంచినీటి పథకం ద్వారా మీకు ట్యాంకులు కట్టించి ప్రతి ఇంటికి కొలాయి ఇచ్చే బాధ్యత రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తీసుకుంటుందని నేను మీకు మాట ఇస్తున్నాను. ఈ రోజు మనం చేయాల్సిన కార్యక్రమాల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా నేను కోరేది, దయచేసి ఏ విధంగా మనం భవిష్యత్తు గురించి మాట్లాడామో భవిష్యత్ గ్యారంటీ అనే కార్డు ద్వారా, సూపర్ 6 అనే పథకం అనే మేనిఫెస్టో ద్వారా మనం రైతులకి, మహిళలకి, విద్యార్థులకు, అదేవిధంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకి భరోసా ఇస్తున్నామో, మీరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఏ విధంగా మనం ఎన్నికలకు సిద్ధమవుతున్నామో, ఏ విధంగా మనం ఓటర్ లిస్ట్ పెట్టుకుని ముందుకెళ్తున్నామో మీరు వివరించాలి.
మన ఆలోచన మార్పు రావాలి. కేవలం ఎన్నికలప్పుడే మనం పోయి ప్రజల కోసం నిలబడుతున్నాం కాదు. ఈ రోజున మనకు మంచి అభ్యర్థి పార్లమెంట్ కోసం పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు బాగా చదువుకున్న వ్యక్తి, ఇతర దేశాల్లో ఆయన బాగా సంపాదించి మన దేశానికి తిరిగి వచ్చి మనకి సేవ చేయాలి, ఈ ప్రాంతానికి ఏదైనా మెరుగైన ఆలోచనతో రావాలనే ఉద్దేశంతో ఆయన వచ్చారు. అటువంటి వ్యక్తులు మనం స్వాగతించాలి. రాజకీయాల్లో ఈ రోజున మీరు చూస్తూ ఉన్నారు ఏ విధంగా కేవలం వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి కోసం పదవులు తెచ్చుకుంటారు. దానికోసం కాదు మనం బతకాల్సింది. ఒక ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి, సర్పంచ్ గారు కానివ్వండి, ఎంపీటీసీ గారు కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, నిలబడాల్సింది మన సమాజం కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం. నేను మీకు మాటిస్తున్నాను, మీరు ఏ విధంగా ఊహించుకున్నారో, మీరు ఏ విధంగా రాబోయే రోజుల్లో ఒక మార్పు ఉంటుందని భావించారో దానికి 100కి 100% మేము కట్టుబడి ఉంటాం. ఆ విధంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేసి చూపిస్తాం. ఎందుకంటే ఇదివరకు మీ అందరికీ తెలుసు ఏ విధంగా గ్యాస్ పొయ్యిలు ఇచ్చాము, ఏ విధంగా రేషన్ కార్డులు ఇచ్చాము, ఏ విధంగా 35 కిలోల బియ్యం ఎంతో మంది వితంతులకి, వికలాంగులకి, వృద్ధులకి ప్రతి ఇంటికి వచ్చి మనం ఇచ్చామో మీకు తెలుసు. సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ద్వారా పుట్టలేదు. ఎప్పుడో 1952 నుంచి మనకి పెన్షన్లు ఉన్నాయి మనకి రాష్ట్రంలో. దాన్ని మర్చిపోతున్నారు. ఈయనదో పెద్ద బటన్ నొక్కితేనే మనకి సంక్షేమం వచ్చింది అని కాదు. బటన్ నొక్కినంత మాత్రాన మన జీవితాలు మారలేదు, నష్టం కలిగింది మనకు. ఈ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ నిజంగానే వెనకడుగు వేయాల్సి వచ్చింది, అంధకారంలోకి నెట్టేశారు. నేను గతంలో కూడా మీటింగ్ జరిగినప్పుడు ఇక్కడ అడిగాను, ఇదే హాల్లో ఎంతమందికి మీ దగ్గర గేదెలు వచ్చినాయి చెప్పండి. ఎవరికైనా గేదెలు వచ్చినాయి ఈ గ్రామంలో? 75,000 మీకు ఎవరైనా ఇచ్చారా ప్రభుత్వం నుంచి? మీకు వివరాలు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున 4,17,000 గేదెలు పంచామని, దానికి సుమారు 2,895 కోట్ల రూపాయలు 75,000 చొప్పున రాష్ట్రంలో పంచామని చెప్తున్నారు. ప్రతి గ్రామంలో అడుగుతున్నా నేను ఇదే ప్రశ్న, ఏ గ్రామంలో కూడా ఒక్క రైతు కానీ ఒక్క మహిళ కానీ మాకు గేదె వచ్చిందని చెయ్యెత్తలేదు. ఎంత దారుణంగా మోసం చేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. మీకు గుర్తుందా నేను సమావేశం పెట్టిన రోజు, ఆ రోజున నాడు నేడు కార్యక్రమంలో ఎంతమంది పాఠశాల విద్యార్థులకి మోసం జరిగిందో, ఆ లెక్కల్లో ఎంత తేడా ఉందో అదే రోజు నేను కఠెవరంలో ప్రకటించాను. రాష్ట్రం అంతటా సంచలనంగా మారింది ఆ రోజున. ఈ రోజున వాస్తవాలు ఏంటంటే ప్రతి పథకంలో కూడా వీళ్ళు మోసం చేశారు. ఏ పథకం పెట్టినా కూడా అమ్మ ఒడితో సహా, వాలంటీర్లతో సహా ఈ పాల వెలువ కాస్త పాపాల వెలువ అయిపోయింది. ఏ కార్యక్రమం చూసినా వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళు చేసే అవినీతి కోసం ఉపయోగించుకున్నారు కానీ ప్రజల కోసం ఉపయోగించలేదు. నిలబడదాం, మనం బతకాల్సింది మనతో పాటు మన బిడ్డల కోసం, భావితరాల కోసం. ఎటువంటి కార్యక్రమం చేసినా కూడా మనం గర్వంగా దాని గురించి భావించుకోవాలి. అది లేకపోతే సమాజానికి మనం నష్టం కలిగించిన వాళ్ళం అవుతాం. గ్రామంలో అభివృద్ధిని తీసుకురావాలి, మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఒకేసారి 42 రోడ్లు, ఒకటి కాదు రెండు కాదు, 42 అంతర్గత రోడ్లు ఒకేసారి మనం ప్రారంభించుకుని మన గ్రామంలో పూర్తి చేసుకోగలిగాం. దాని తర్వాత ఈ నాలుగు లేన్ల రహదారి పెదరావూరు నుంచి నందివెల్లి వరకు 68 కోట్ల రూపాయలతోటి మనం శాంక్షన్ చేసుకుని ప్రత్యేకంగా కట్టెవరం దగ్గర కొత్త వంతెన నిర్మాణం అందులో భాగం, దాన్ని కూడా నిధులు మనం కేటాయించుకుని ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలని మనం ప్రయత్నం చేశాం. ఫస్ట్ ఇన్నర్ రింగ్ రోడ్ ప్రతిపాదన గతంలో VGTM అని ఉండేది, విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి, ఊడా అని. VGTM ఊడాలో మొట్టమొదటి ప్రతిపాదన ఇన్నర్ రింగ్ రోడ్ది మనకి కటెవరం నుంచి కోపల్లె వెళ్ళే రోడ్ని మనం అంగల్కుదురు వరకు తీసుకెళ్ళి ఈ ప్రాంతానికి ట్రాఫిక్ సమస్య లేకుండా కటెవరం గ్రామానికి కూడా మంచి అభివృద్ధి జరిగే విధంగా ఒక ప్రయత్నం ఆ రోజు నేను ప్రణాళిక చేశాం. ఈ విషయాలన్నీ ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే మౌలిక సదుపాయాలు లేకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో మీ అందరికీ తెలుసు. ఈ రోజున ఆ వంతెన నిర్మాణానికి ఎంత ఆలస్యం జరుగుతుందో, ఎంత దుర్మార్గంగా వదిలేశారో, ఎంతమంది ప్రతి వారం యాక్సిడెంట్లు అయి చనిపోతున్నారో మీ అందరికీ తెలుసు. ఒక 15-20 రోజుల క్రితం కూడా తెనాలి నుంచి ఒక చిన్న వయసులో ఉన్న మహిళ మొట్టమొదటిసారి ఉద్యోగం వస్తే పాపం విజయవాడలో బట్టలు కొనుక్కొని తిరిగి వస్తుంటే ఇదే కటెవరం వంతెన దగ్గర పాపం బస్సు తగిలి ఆమె టూ వీలర్ పైన మృతి చెందారు. 3-4 రోజుల క్రితం కూడా ఇంకో సంఘటన జరిగింది. ఏ రోజు చూసినా ఈ ఇబ్బందికరమైన పరిస్థితి, మీరు ప్రతిరోజు ప్రయాణిస్తున్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఎంత కష్టమైన పరిస్థితో. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం స్పందన లేదు, స్పందించే మనస్తత్వం లేదు వీళ్ళకి. ఇంత భారీ ఎత్తున యాక్సిడెంట్లు జరుగుతున్నప్పుడు విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటున్నారు, కానీ విగ్రహాల దగ్గర ఉన్న గుంటలు కూడా పూడ్చుకోలేని పరిస్థితి మీ అందరు కూడా చూశారు. అదేవిధంగా సోదరులు ఇంతకుముందు కట్ట మీద ఉన్న వాళ్ళంతా కూడా వచ్చారు. ఎప్పటి నుంచో పాపం వాళ్ళు కనీస మౌలిక సదుపాయాల గురించి అడుగుతూ ఉన్నారు. గతంలో కూడా మనం వాళ్ళకి రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, అక్కడ వీధి దీపాల విషయంలో కానివ్వండి, ఆరోగ్య సమస్యలు వస్తే వాళ్ళకి హెల్త్ క్యాంపులు కానివ్వండి, ఇవన్నీ చేస్తూ వచ్చేవాళ్ళం. కటెవరంకి మనందరం కూడా ఒక అదృష్టంగా భావించుకోవాలి. తెనాలికి పక్కనే ఉన్నాం మనం. విస్తరించినప్పుడు తప్పకుండా రాబోయే రోజుల్లో జనాభా తెనాలి నుంచి కూడా ఇతర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు కటెవరం లాంటి గ్రామాన్ని కూడా వాళ్ళు చూస్తారు. ఇక్కడ మనం కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఏ విధంగా మనం సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసుకున్నామో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం మరింత వేగవంతంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడే సర్పంచ్ గారు ప్రసాద్ గారు నాతో ఒక మాట అన్నారు, నేను వ్యక్తిగతంగా ఏమి అడగను మిమ్మల్ని, మా గ్రామ అభివృద్ధి ఒకటే నేను మిమ్మల్ని అడుగుతానని చెప్పి ఆ విషయం ప్రస్తావించడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా మనం ఆ విధంగా ఆలోచించుకుంటే ఖచ్చితంగా 100కి 100% మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం. స్వార్థాలు ఉన్నప్పుడే మనం అభివృద్ధి చేసుకోలేము. ఒక ఎలక్షన్ కోసమే మనం బతికామంటే చాలా పొరపాటు చేసిన వాళ్ళు అవుతాం. ఈరోజు మీరందరూ కూడా ఇంత భారీ ఎత్తున వచ్చి ఈ సభలో పాల్గొంటున్నారంటే అది దేనికి సంకేతం? ఒక మార్పు కోసం, ఒక బలమైన ఆలోచన మీలో వచ్చింది. ఈ ప్రభుత్వం గత 5 సంవత్సరాల నుంచి ఏ విధంగా అణగదొక్కి కనీసం ప్రజాస్వామ్యబద్ధంగా నిలబడాల్సిన వ్యక్తులను కూడా దారుణంగా వాళ్ళని హింసించే విధంగా ప్రవర్తించినప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా ఒక భయం పుట్టుకుంది. ఎన్నికలంటేనే భయం, ప్రభుత్వం పైన మాట్లాడాలంటే భయం, ఒకరిని విమర్శించాలంటే భయం. దేనికోసం మీరు గడప గడపకు వస్తారు? జగనన్నకి చెబుదామంటారు. ఎవరు చెప్పాలి మన జగనన్నకి? వినాలి కదా మీరు, కనీసం వినడానికి ఓపిక లేదు, పరిష్కరించాలనే ఆలోచన లేదు మీకు, స్పందించే మనస్తత్వం అసలు లేనే లేదు. ఇంత యంత్రాంగం పెట్టుకుని సంవత్సరానికి 1600 కోట్ల రూపాయలు వాలంటీర్లకి వీళ్ళు జీతాలు ఇచ్చుకుని ఎందుకు సమస్యలపైన పరిష్కారం చేయడం లేదు? ఈ రోజుకి కూడా మనం పాదయాత్ర చేసుకుంటూ తిరుగుతున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా పెన్షన్ల గురించి అడుగుతున్నారు, రేషన్ కార్డుల గురించి అడుగుతున్నారు, ఇళ్ల స్థలాల గురించి అడుగుతున్నారు. సంక్షేమం సంక్షేమం అని చెప్పిన ముఖ్యమంత్రి ఎందుకు సంక్షేమం అందించలేకపోయాడని నేను అడుగుతున్నాను. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మరి ఎందుకు అభివృద్ధి చేసుకోలేకపోయారు, సంక్షేమం చేయలేకపోయారు? దయచేసి మీరు అందరూ కూడా గమనించాల్సింది, ఒక మంచి ఆలోచన మనలో రావాలి. అది ఏంటంటే మనం నిలబడాల్సింది మార్పు కోసం. ప్రభుత్వం ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టి ఇన్ని సంవత్సరాల నుంచి మనల్ని మాట్లాడనీయకుండా చేసిందో దానిపైన మీరు తిరగబడాలి. ఆ సమయం వచ్చింది. ఎన్ని ఓట్లు మెజార్టీ అని కాదు, గ్రామం మొత్తం ఒకే మాట మీద నిలబడేటట్టు మీరు కృషి చేయాలని నేను భావిస్తున్నాను. ఆ మార్పు మనం తీసుకురావాలి. ఆ మార్పు మనం తీసుకురావాలి. అది 1500, 2000, 1000 అనే విషయమే కాదు. ప్రతి ఓటరు ఈ రోజున, ప్రతి పౌరుడు ఈ రోజున చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బతుకుతున్నారు. ఎంతో మంది స్పోర్ట్స్ మెన్ ఇక్కడి నుంచి ఎంతో మంది మెడల్ సాధించారు, ఎంతో మంది అనేక దేశాలు కూడా పర్యటించారు. అటువంటి కఠెవరంలో మనం ఇక్కడ ఉన్న యువతని వాళ్ళకి ఇంకా ప్రోత్సహించే విధంగా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసే విధంగా బాస్కెట్బాల్ గురించి గతంలో అడిగారు, వాలీబాల్ గురించి అడిగారు. ఈ రోజున కొన్ని గ్రామానికి అవసరమైన కొన్ని పరిస్థితుల గురించి కూడా నాకు చెప్పారు. బరియల్ గ్రౌండ్కి గోడలు కట్టించాలి, అంతర్గత రోడ్లు ఇంకా వేయాలి, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కట్టించాలి. ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించే విషయంలో మీరందరూ కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. 100కి 100% ఆ ప్రణాళికను మనం అమలు చేసే విధంగా నిధులు తీసుకొచ్చే బాధ్యత మా అందరిపైన ఉంటుంది. నేను మీకు మాటిస్తున్నాను.
చేసే ప్రతి కార్యక్రమం మన కోసం. రేపటి రోజు గెలుపు కూడా నా కోసమో ఎంపీ గారి కోసమో కాదు, గెలుపు కూడా మనందరి కోసమే, మన భవిష్యత్తు కోసమే. దయచేసి మీరు చేసే ప్రతి కార్యక్రమం ప్రజల కోసం చేస్తున్న నమ్మకం మీలో రావాలి. ఎందుకంటే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఈ రోజున పొత్తు పెట్టుకున్నారంటే వాళ్ళు ఆలోచించింది వాళ్ళ పదవుల కోసమో సీట్ల కోసమో కాదు. వాళ్ళు ఆలోచించింది ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిపక్ష ఓటు చీలనివ్వకుండా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ఏ విధంగా మనం ముందుకెళ్లాలని ఆలోచించారు. దానికోసమే కట్టుబడి ఉన్నాం. రేపటి నుంచి వార్డుల వారీగా నా పర్యటన మొదలవబోతోంది. ప్రతిరోజు వార్డులు పర్యటిస్తాను, అదేవిధంగా గ్రామాలు కూడా పర్యటిస్తాం. ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా ప్రతి గురువారం మనకి పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా పాల్గొంటారు. కటేవరం గ్రామానికి మనం 15వ తారీఖున డేట్ పెట్టుకున్నాం ఈ రోజున. సో 15వ తారీఖున ఇంటింటికి ప్రచారం మనం చేసేటప్పుడు దయచేసి మీరందరూ కూడా కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఏ విధంగా ఈరోజు ఉత్సాహంగా మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారో అది ప్రజల్లో కూడా మనం తీసుకెళ్ళాలి. ఒక పండుగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ మనం ఆశీర్వదించే విధంగా, ప్రతి ఒక్కరు మనల్ని చూసి ఒక నమ్మకం, భరోసా కలిగే విధంగా మనం ముందుకెళ్దాం. స్వార్థాలు లేవు. దయచేసి మిమ్మల్ని నేను అందరికీ కోరేది ఏంటంటే మనకి మన గ్రామంలో, మన నియోజకవర్గంలో స్వార్థం లేకుండా పనిచేసుకుందాం. మనం పనిచేసేది సమాజం కోసం, మన ప్రజల కోసం. ఎవరు కూడా మనల్ని ప్రశ్నించలేరు, ఆపేక్షించలేరు. నిలబడాల్సింది మన కుటుంబం, మన బిడ్డలు, వాళ్ళతో పాటు మన చుట్టూన్న మన గ్రామస్తుల కోసం మనం నిలబడదాం. కటేవరం గ్రామంలో కార్యక్రమం చేసుకున్నప్పుడు 15వ తారీఖున మనందరం కలిసికట్టుగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుని ప్రతి ఒక్కరిని మనం కలిసి ఓట్ల విషయంలో దేనికోసం మీరు ఓటు వేయాలి? మొట్టమొదటి ఓటు సైకిల్ గుర్తు మన పార్లమెంట్ సభ్యుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, రెండో ఓటు శాసనసభ్యుడిగా నేను నిలబడ్డా కాబట్టి ఉమ్మడి పార్టీల తరఫున మీరు గాజు గ్లాస్ గుర్తుకే ఓటేయమని ప్రతి ఒక్కరికి మీరు ఆ సమాచారం తీసుకెళ్ళాలి. ఆ సమాచారం తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన పార్టీలు కలిసి పనిచేసుకుంటున్నప్పుడు ప్రజల్లో కూడా ఆ విధమైన సమాచారం వాళ్ళకి తీసుకెళ్ళాలి. మీరు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చాలా మంది నాయకత్వం, అద్భుతమైన నాయకత్వం ఉంది, అద్భుతమైన నాయకత్వం ఉంది మీకు కటేవరంలో. మీరందరూ కూడా 10 మందిని మీరు ప్రభావితం చేసే విధంగా మీరు పనిచేయండి. ఎందుకు రాదు మార్పు? నేను అడుగుతున్నాను. తప్పకుండా ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వస్తుందో మీరే చూస్తారు. ఆ రోజున ఈ ప్రజల్లో మార్పు ఆ విధంగా కనపడుతుంది. కటేవరం గ్రామం నుంచే మొదలవ్వాలి. అది అద్భుతంగా మనం విజయం సాధిద్దాం. రాబోయేది మన ప్రభుత్వం, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిపి ఒక అద్భుతమైన ప్రభుత్వాన్ని మనం స్థాపించబోతున్నాం. విలువతో కూడిన రాజకీయాలు చేస్తాం, స్వార్థం లేకుండా మనం ప్రజల కోసం అంకిత భావంతో పనిచేస్తాం. అందులో భాగంగానే మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. కటేవరానికి ఒక అద్భుతమైన ప్రణాళికతోటి ఒక బంగారు భవిష్యత్తు ఉండే విధంగా, ఈ ప్రాంతానికి మరింత వెలుగు వచ్చే విధంగా, మన బిడ్డలకి ఉపాధి కల్పించే విధంగా, మహిళలకి మనం రక్షణ కల్పించే విధంగా, రైతాంగానికి ఒక నమ్మకమైన పథకం ద్వారా భరోసా కల్పించే విధంగా అన్నదాతను కాపాడుకునేటట్టు మనం ముందుకెళ్దాం. అర్థం చేసుకోండి, రండి, కలిసిమెలిసి మనం ముందుకెళ్ళి విజయం సాధిద్దాం అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరినీ కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఇదే పందాలో ఇదే ఆలోచనతోటి మనం కలిసిమెలిసి ముందుకెళ్ళి మీరు ఒక ఆదర్శవంతమైన గ్రామంగా మీరు నిలబడండి. ఒక మార్పు ఇక్కడి నుంచి మొదలవుతుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.